బొంబాయి నటి కదంబరి జత్వాని కేసులో ఇప్పటికీ ముగ్గురు ఐపీఎస్ లను సస్పెండ్ చేసినట్లు హోంమంత్రి అనిత తెలిపారు తప్పు చేసిన ఎవరిని వదిలి ప్రసక్తే లేదని అన్నారు కేసులో కొంతమంది పోలీసులను విచారిస్తున్నామని తెలిపారు విచారణలో బాధ్యుల్ని తేలితే చర్యలు ఉంటాయని చెప్పారు రాజకీయాలు చేయడం అన్నది పక్కన పెడితే ఈరోజు ప్రతి ఆడపిల్లని రక్షించుకోవడం పెద్ద బాధ్యత కింద మారిపోయింది ఎందుకంటే ఈ రోజు చైల్డ్ అబ్యూజింగ్స్ అనేవి ఎంత దారుణంగా ఉన్నాయంటే చిన్న పిల్లల మీద కూడా అత్యాచారాలు జరిగే పరిస్థితి ఈ రోజు పుట్టిన ఆడబిడ్లని కూడా కాపాడుకునే పరిస్థితికి వస్తుంది ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఈ రోజుల్లోని టెక్నాలజీ పెరుగుతున్నా కూడా మనం ఫేస్ చేస్తున్నామంటే ఆడపిల్లని రక్షణ కల్పించాలి అని ఒకే ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఏ ఇనిషియేషన్ అయినా మేము అందరం కూడా రెడీగా ఉన్నాం ఆయన తీసుకున్న నిర్ణయాలకి అట్ ద సేమ్ టైం సార్ కూడా ప్రతి సందర్భంలోని కూడా మనందరికీ చెప్తూనే ఉంటారు ఎట్టి పరిస్థితుల్లోని ఈ అబ్యూసింగ్స్ అనేది కానీ ఉమెన్ ట్రాఫికింగ్ విషయంలోని కానీ అక్కడ రేట్ చేసే పరిస్థితి లేదు కానీ నడుస్తుంది కేసులు పెడుతుంది కేసు పెట్టేమో అరెస్ట్ జరిగింది విద్యాసాగర్ అరెస్ట్ కూడా జరిగింది ఆల్రెడీ ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేశారు వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా ఇప్పుడు తీసుకుంటున్నారు వాళ్ళందరూ కూడా జరుగుతుంది మనకి అన్నీ కూడా సెక్యూరిటీ మెయిన్ అట్ ద సేమ్ టైం ఈ గాంజాని డ్రగ్స్ని అరికట్టే పరిస్థితి ఉండాలి ఎలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటాం ఇందాక ప్రతి ఎంక్వైరీ జరుగుతుంది ఇందాక మీరు అడిగిన చిత్వాణి కేసులో కూడా ఎంక్వైరీ చాలా క్లియర్గా జరుగుతుంది అందరినీ కూడా ఇంటరాగేట్ చేస్తున్నారు అఫీషియల్స్ కూడా ఇంట్రాగెట్ చేస్తున్నారు మేము ఏ అంటే ఇందుకు ఎగ్జాంపుల్ చెప్పానంటే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అంటే ఎందులోని తప్పు చేశారు అనుకునేటప్పుడు ఎంత పెద్ద పొజిషన్ లో ఉన్నా కూడా మేము ఇంటరాగేట్ చేస్తాము ఎంక్వైరీ చేస్తాము శిక్ష పడ్డటం చేస్తాము దీనికి ఇమీడియట్గా గా మేము అందరం కూడా మీరు అందరూ చేసినట్టు సస్పెండ్ కూడా చేస్తాము ఇంకా ఫర్దర్ గా సస్పెన్షన్స్ ఉంటాయా లేవా అన్నది ఎంక్వైరీలో తేల్తుంది అందుకే ప్రత్యేకమైన కోర్టు ప్రత్యేకమైన కోర్టులను ఏర్పాటు చేసే పరిస్థితి ఉందండి ఈ రోజు ఎందుకంటే ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది